Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన ఆడవారందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉండేటటువంటి కొత్త కొత్త టిప్స్ అనేవి ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ మనీని ఇంకా టైంని ఆదా చేసుకుంటారండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ ఇలా తుడిమెలు అనేవి తీసినప్పుడు మనకి చేతులు అనేవి మంట పెడుతూ ఉంటాయి కదండి. అలా మంట పెట్టినప్పుడు మనము కొబ్బరి నూనెనే చేతులకు రాసుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనకి కొంతసేపటి వరకు మంట అనేది తగ్గకుండా ఉంటుంది. చేతులకు ఉండేటటువంటి మంట అనేది చాలా తొందరగా తగ్గటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే మన ఇంట్లో పళ్ళు తోముకునే టూత్పేస్ట్ ఉంటుంది కదండి. ఆ టూత్పేస్ట్ కొద్దిగా తీసుకుని ఇలా మనము చేతులకి రెండింటికి కూడా ఇలా అప్లై చేసేసుకుని ఇలా కనుక మనం రుద్దుకున్న తర్వాత ఇలా వాటర్తో కనుక చేతులు కడుక్కున్నట్లయితే మనకి మంట అనేది చాలా ఈజీగా పోతుందండి. అప్పటికప్పుడే మనకి మంట లేకుండా చేతులు అనేవి కూడా చాలా స్మూత్గా కూడా ఉంటాయండి. తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా హాట్ బాక్సుల్లో ఫుడ్ వేడిగా ఉండటానికి అన్నము, చపాతీ, ఇడ్లీ అలాంటివన్నీ కూడా పెడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఒక్కొక్కసారి మనకి ఈ హాట్ బాక్సులు అనేవి వేడిగా ఉండకుండా మనకి ఒక్కొక్కసారి దాంట్లో పెట్టిన ఫుడ్ అంతా కూడా చల్లగా అయిపోతూ ఉంటుంది. హాట్ బాక్స్ అనేది వర్క్ చేయట్లేదని మనము పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా హాట్ బాక్స్లో ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా మళ్ళీ వేడిగా ఉండటానికి, తర్వాత హాట్ బాక్స్ ఎప్పటిలాగా పనిచేయడానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే మనము ఒక బౌల్ తీసుకుని అందులో వాటర్ బాగా మరగనిచ్చిన తర్వాత ఇప్పుడు ఆ వాటర్ని ఈ హాట్ బాక్స్లో వేసి మూత పెట్టేయాలండి. ఇలా ఒక గంట సేపు పెట్టేసిన తర్వాత అందులో ఉన్నటువంటి వాటర్ అంతా తీసేసి ఒక క్లాత్ తోటి హాట్ బాక్స్ని నీట్గా తుడుచుకోవాలండి. తర్వాత ఇలా మనము అన్నం కానీ చపాతీలు కానీ ఇడ్లీ కానీ ఏదైనా సరే ఇలా పెట్టినట్లయితే మనకి ఫుడ్ అనేది 2-3 గంటల వరకు కూడా చాలా ఫ్రెష్గా వేడిగా ఉంటుందండి. టిప్ నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా మూడవ టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇలా ఎక్స్పైర్ అయిపోయినటువంటి మెడిసిన్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదండి. ఈ ట్యాబ్లెట్స్ని పడేయకుండా మనము ఇలా డ్రైనేజ్ క్లీనర్గా మనము వాడుకోవచ్చండి. అది ఎలాగంటే, ఇలా 2-3 ట్యాబ్లెట్స్ని తీసుకుని ఇలా పేపర్లో వేసేసుకున్న తర్వాత ఇలా ట్యాబ్లెట్స్ని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో సగం వరకు వాటర్ పోసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుని వాటర్ అంతా కూడా బాగా బాయిల్ అయ్యేలాగా మరిగించుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనము దంచుకున్నటువంటి ట్యాబ్లెట్స్ పౌడర్ ఉంది కదండి, ఈ పౌడర్ని మనము ఈ వాటర్లో వేసుకుని ఒకసారి బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్న తర్వాత మనకి ఇలా కిచెన్లో గిన్నెలు తోమే సింక్ ఉంటుంది కదండి, ఆ సింక్లో మనకి ఒక్కొక్కసారి ఏదైనా ఫుడ్ పార్టికల్స్ అలాంటివన్నీ కూడా అడ్డుపడిపోయి మనకి డ్రైనేజ్ హోల్స్ అనేవి క్లోజ్ అయిపోయి మనకి వాటర్ అనేది వెళ్లకుండా మనకి ఇబ్బంది అవుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా మనం ఇలా తయారు చేసుకున్నటువంటి వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ని మనము చాలా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా గనక సింకున్నటువంటి డ్రైనేజ్ హోల్ ఉంది కదండి, ఆ హోల్లో పోసేసుకోవాలండి. ఇలా పోసేసుకున్నట్లయితే మనకి ఆ లోపలికంతా కూడా ఈ వాటర్ వెళ్ళిపోయి తర్వాత లోపలంతా కూడా మనకి ఏదైనా డస్ట్ ఉన్నా కానీ లేదంటే ఇలా ఫుడ్ పార్టికల్స్ ఉన్నా కానీ అవన్నీ కూడా కరిగిపోతాయండి. తర్వాత మనం సింక్లో వాటర్ వాడుకున్నప్పుడు మనకి సింక్ అనేది చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. తర్వాత ఈజీగా కూడా వాటర్ వెళ్ళిపోతాయండి. మనకి పురుగులు బొద్దింకలు అలాంటివన్నీ కూడా సింక్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా 15 రోజులకు ఒకసారి మనము సింక్ ఇలా చేసినట్లయితే మనకి సింక్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, నార్మల్గా మనందరిళ్లలోనూ ఇలా సిరప్ బాటిల్స్ అంటే కాఫ్ సిరప్ ఇంకా జ్వరానికి సంబంధించిన సిరప్లు అనేవి ఉంటాయి కదండి. ఈ సిరప్లు వాడగా వాడగా ఒక్కొక్కసారి వాటి మీద ఉండేటటువంటి ఎక్స్పైరీ డేట్ అనేది చెరిగిపోతూ ఉంటుంది కదండి. ఇలా ఎక్స్పైరీ డేట్ చెరిగిపోయినప్పుడు మనకి ఆ ఎక్స్పైరీ డేట్ అనేది తెలియక మనం వాడినట్లయితే మనకి ఆ సిరప్ల వల్ల వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. అలా కాకుండా సిరప్ బాటిల్ మీద ఉండేటటువంటి ఎక్స్పైరీ డేట్ అనేది చెరిగిపోకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఎక్స్పైరీ డేట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఇలా ఒక ట్రాన్స్పరెంట్ టేప్ని చిన్న పీస్ని కట్ చేసుకుని ఎక్కడైతే మనకి ఎక్స్పైరీ డేట్ ఉంటుందో దాని మీద ఇలాగా అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్నట్లయితే దాని మీద ఉండేటటువంటి ఎక్స్పైరీ డేట్ అనేది మనం ఎంత వాడినా కూడా చెరగకుండా ఉంటుందండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇలాగా నెయిల్ పాలిష్ బాటిల్స్ అనేవి ఇలా ఉంటూనే ఉంటాయి కదండి. ఇవి మనము ఒక్కొక్కసారి వేసుకుంటూ ఉంటాము, ఒక్కొక్కసారి వేసుకోకుండా పక్కన పెడుతూ ఉంటాము. ఇలా చాలా రోజులు పక్కన పెట్టినప్పుడు మనకు ఒక్కొక్కసారి వాటిలో ఉండేటటువంటి నెయిల్ పాలిష్ అంతా కూడా గట్టిగా అయిపోతూ ఉంటుంది. మళ్ళీ మనం వేసుకోవడానికి అది పనికి రాకుండా ఉంటుంది, లేదంటే ముద్దలు ముద్దలుగా మారిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం వీటిని వాడకుండా పక్కన పడేస్తూ ఉంటాము. అలా కాకుండా మళ్ళీ వీటిని తిరిగి ఉపయోగించుకోవటానికి ఇలా ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకుని అందులో సగం వరకు వాటర్ వేసుకున్న తర్వాత దాన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని కొంచెము గోరువెచ్చగా అయ్యేలాగా వీటిని వాటర్ కాసుకోవాలండి. తర్వాత అందులో మనము ఇలా గట్టిగా అయిపోయినటువంటి నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, ఆ నెయిల్ పాలిష్ బాటిల్ని మనం వాటర్ కాసుకున్నాం కదండి, ఆ వాటర్ కాసుకున్నటువంటి బౌల్లో ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న ఒక గంట సేపు అలా వదిలేయాలి. అలా వదిలేసినప్పుడు మనకి మళ్ళీ అందులో ఉండేటటువంటి నెయిల్ పాలిష్ అంతా కూడా ఆ వాటర్ వేడికి కరిగి మళ్ళీ నెయిల్ పాలిష్ అనేది మనం వేసుకోవడానికి వీలుగా తయారవుతుందండి. అది లిక్విడ్గా కూడా తయారవుతుంది. ఇలా మనము వేస్ట్ అని పడేయకుండా బాటిల్స్ని ఇలా కనుక వేడి నీళ్ళలో పెట్టి వాడుకున్నామనుకోండి, మళ్ళీ ఈజీగా మనం నెయిల్ పాలిష్ని వాడుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము దోశల ప్యానం మీద దోశలు వేసినప్పుడు దోశలు అనేవి వేగా వేగా మనకి ప్యానం అనేది నల్లగా మారిపోతుంది. దోశల ప్యానం చుట్టూ కూడా మనకి జిడ్డులాగా కడుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనకి పెనం నుంచి జిడ్డు స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. తర్వాత మనం అది ఎంత క్లీన్ చేసినా కూడా మనకి పోకుండా ఒక్కొక్కసారి ఆ జిడ్డు స్మెల్ అనేది అలాగే ఉండిపోతుంది. ఇలాంటప్పుడు మనం ఒక్కొక్కసారి దోశలు వేసినప్పుడు మనకి దోశలు అనేవి పేనానికి అంటుకుపోయి ఎంత తీసినా కూడా మనకి రాకుండా వాటికి అంటుకుపోయి తర్వాత మనము దోశలు వేయటం అనేది కూడా కష్టంగా అవుతుంది కదండి. అలా కాకుండా దోశల పేనం అనేది నీట్గా ఉండటానికి, మనకి దోశలు అనేవి పేనానికి అతుకుపోకుండా ఉండటానికి, తర్వాత జిడ్డు స్మెల్ అనేది రాకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే మన ఇంట్లో సాల్ట్ ఉంటుంది కదండి, వంటల్లో వాడే సాల్ట్, ఆ సాల్ట్ని ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత దాంట్లోనే మనకి టమాటా కెచప్ ఉంటుంది కదండి, ఆ కెచప్ని ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. తర్వాత సగానికి కట్ చేసిన నిమ్మ చెక్కను కూడా ఇందులో పిండుకోవాలండి. ఇలా పిండుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులో కొద్దిగా వాటర్ చిలకరించుకుని గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్ మీద స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు పేనం అనేది కొద్ది కొద్దిగా వేడెక్కుతూ ఉంటుంది. గ్యాస్ స్టవ్ అనేది సిమ్లో పెట్టి ఇలా ట్రై చేయాల్సి ఉంటుందండి. తర్వాత ఇలా వేడెక్కుతున్నప్పుడు మనకి ఇలా మనం నిమ్మ చెక్క మీద ఒక ఫోర్కుని పెట్టుకుని ఇలా మొత్తం అంతా కూడా పేనం చుట్టూ కూడా మనం ఇలా ఫోర్కుని తిప్పుతూ క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసినట్లయితే మనకి పేనం మీద ఉండేటటువంటి జిడ్డు అంతా కూడా నీట్గా పోతుందండి. ఇక్కడ మనము సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ అనేది మంచి క్లీనింగ్ పర్పస్గా పనిచేస్తుంది. తర్వాత టమాటా కెచప్ కూడా చాలా బాగా జిడ్డును పోగొడుతుందండి. నిమ్మరసం కూడా మనకి క్లీనింగ్ పర్పస్గా చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా చేసిన తర్వాత మనకి పేనం అనేది ఇప్పుడు మామూలుగా వాటర్తో కడిగేయాలండి. ఇలా వాటర్తో కడిగిన తర్వాత మనకి ఇప్పుడు దోశల పేనము అనేది మనకి చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. దోశల పేనం చుట్టూ ఉన్నటువంటి జిడ్డు అంతా కూడా పోతుంది. మనకి ఎలాంటి జిడ్డు స్మెల్ అనేది కూడా రాకుండా కూడా ఉంటుందండి. మనము ఎప్పుడు దోశలు వేసుకున్నా కూడా ఇలా కనుక మనం ఒకసారి దాని మీద నీళ్లు చిలకరించుకుని తర్వాత మనము కొద్దిగా ఆయిల్ కనుక స్ప్రే చేసుకుని దాన్ని చుట్టూ కూడా ఇలా పెనమంతా స్ప్రే చేసుకోవాలండి. తర్వాత మనం దోశ వేసుకున్నట్లయితే మనకి దోశలు అనేవి విరిగిపోకుండా వస్తాయండి. దోశలు అనేవి పెనానికి అంటుకుపోకుండా కూడా ఉంటాయి. ఇలా మనము వుడెన్ స్టిక్ను కనుక వాడినట్లయితే దోశల పెనం అనేది మనకి చాలా ఎక్కువ రోజులు మన్నుతుందండి. గీతలు అవి పడిపోకుండా పెనం మీద నాన్ స్టిక్ కోటింగ్ అనేది కూడా పోకుండా కూడా ఉంటుందండి. తర్వాత మనం ఇలా 15 రోజులకు ఒకసారి పెనం కనుక క్లీన్ చేసుకున్నట్లయితే పెనం అనేది నీట్గా ఉంటుంది. తర్వాత దోశలు అనేవి విరగకుండా కూడా వస్తాయండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో ఇలా పెరుగు ప్యాకెట్లు అనేవి ఒక్కొక్కసారి తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలా తెచ్చుకున్నప్పుడు దాంట్లో కొంత వాడిన తర్వాత కొంత అనేది మనము మళ్ళీ అలా ఇలా బౌల్లో పెట్టేసి ఓపెన్గా ప్యాకెట్ని పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ పెరుగు స్మెల్ అనేది ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి మిగిలిన ఫుడ్ ఐటమ్స్ కూడా పడుతూ ఉంటుంది. అప్పుడు మనం అవి వాడుకోవాలంటే కొంత మనకి ఇబ్బంది అవుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఇలా పెరుగు ప్యాకెట్ కనుక ఒక రబ్బర్ బ్యాండ్ని మనం ఎక్కడైతే ఓపెన్ చేసామో ఆ ఓపెన్ చేసిన దగ్గర మనం ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ని వేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి ఈ వాసన అనేది చేరకుండా ఉంటుందండి. ఇంతేనండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching this video. Thank you.